అందరికీ నమస్కారం అండి. ఒక చిన్న గ్రామంలో వరుణ్ అనే కుర్రాడు ఉండేవాడు. అతను చాలా సోమరిపోతూ మరియు ఆశయం లేకుండా ఉండేవాడు. సమయాన్ని చాలా వృధా చేసుకుంటూ ఉండేవాడు. ముఖ్యమైన పనులు వాయిదా వేయటం, తన కుటుంబం స్నేహితులతో కలిసి ఉండటం అనేది చేస్తూ ఉండేవాడు. తన కుటుంబీకులు మరియు స్నేహితులు నువ్వు ఇలా ఉండటం మంచిది కాదు అని నిరంతరం సలహాలు ఇచ్చినప్పటికి కూడా వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకునేవాడు కాదు వరుణ్. అలా చాలా కాలం గడిచింది. ఒకరోజు చిన్న గ్రామానికి శ్రీనివాస్ అనే వ్యక్తి తన జ్ఞానం మరియు సామర్థ్యాన్ని తెలియచేయడానికి వస్తాడు. ప్రజల సమస్యలను సులువుగా పరిష్కరించేవాడు శ్రీనివాస్. ఇలా శ్రీనివాస్కి మంచి పేరు కూడా ఉంది. శ్రీనివాస్ని ఎలా అయినా కలవాలి అని వరుణ్ నిర్ణయించుకున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. శ్రీనివాస్ దగ్గరకు వచ్చి వరుణ్ ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. సార్, మీరు చాలా గొప్ప వ్యక్తి అని నాకు అర్థమైంది. నాకు ఎలాంటి లక్ష్యమూ లేదు. నా జీవితాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, దయచేసి నాకు మార్గదర్శనాన్ని తెలియగలరు అని చెప్పి అన్నాడు. శ్రీనివాస్ గారు అని వినయంగా అభ్యర్థిస్తూ వరుణ్ అతన్ని ప్రాధేయపడ్డాడు. శ్రీనివాస్ యువకుడి కష్టాన్ని అర్థం చేసుకుని నవ్వాడు. అతను తన బ్యాగ్ నుండి ఒక గంట గ్లాస్ తీసి, దీనిని గంట గ్లాస్ అంటారు, వరుణ్ చేతిలో ఇలా అంటాడనమాట. వరుణ్ చేతిలో పెట్టి ఇలా చెప్తాడు, ప్రతి ఇసుక రేణువు మీ విలువైన సమయాన్ని సూచిస్తూ ఉంటుంది. ఒక గంట గ్లాసులో పడే ప్రతి ఇసుక రేణువు మీద మీరు వృధా చేసుకునే ఒక అవకాశం. ఆ సమయాన్ని నువ్వు వృధా చేసుకోకు. నువ్వు నీ సమయాన్ని ఎవరికీ కోసం వృధా చేయకు. గడిచిన ప్రతి సెకండ్ కూడా వృధా చేస్తూ ఉంటే ఆ సెకండ్ మళ్ళీ తిరిగి పొందలేవు. సమయం ఎలాంటి వారిని అయినా సులువుగా మార్చగలదు. ఆ ఆవశ్యకత సమయానికి ఉంది అని శ్రీనివాస్ వరుణ్కి చెప్పాడు. నేను సమయాన్ని ఎలా విలువైనదిగా చేయగలను మరియు దానిని నేను ఎలా సద్వినియోగపరచుకోగలను? నాకు అసలు ఏ పని చేతకాదే అను దీనంగా అంటాడు వరుణ్. శ్రీనివాస్ నవ్వుతూ, లక్ష్యాలను నిర్దేశించడం ప్రారంభించు మరియు నీ పనులను ప్రాధాన్యం ఇవ్వు. వాటిని ఒక్కొక్కటిగా పూర్తి చేయడం దృష్టి పెట్టు. మీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించటం నేర్చుకో. చెడు మనుషులకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండు. నీకు మంచే జరుగుతుంది. నీలో ఆత్మవిశ్వాసం పెంపొందించుకో. ముఖ్యంగా సమయంతో పరిగెత్తడం నేర్చుకో. ఎందుకంటే సమయం విలువను అర్థం చేసుకున్న వారికి విజయం వస్తుంది, తప్పకుండా వస్తుంది అని సమాధానమిస్తాడు శ్రీనివాస్ గారు. ఈ మాటలు విన్న వరుణ్, మీరు నింపిన మనస్ఫూర్తి నేను ఖచ్చితంగా విజయం సాధిస్తాను.
అక్కడ నుండి వెళ్ళిపోయాడు వరుణ్. శ్రీనివాస్ చెప్పిన సలహాను హృదయపూర్వకంగా వేటాడడం మొదలుపెట్టాడు మరియు వివిధ కార్యకలాపాలను నిర్దిష్ట సమయంలో కేటాయించడం ద్వారా తను చేయాలనుకున్న పనుల్లో బాగా మనసు పెట్టగలిగాడు. అతను పరధ్యానాన్ని తొలగించాడు మరియు చేతిలో ఉన్న పనిని మాత్రమే దృష్టి పెట్టాడు. కొద్ది రోజుల్లోనే క్రమంగా తన జీవితంలో అనుకూలమైన మార్పును గమనించాడు వరుణ్. రోజులు వారాలు, వారాలు నెలలుగా మారాయి. కొత్త అంకితభావం మరియు క్రమశిక్షణ ఫలించాయి. ఇంత తక్కువ సమయంలో వరుణ్లో మార్పు మరియు అద్భుతమైన మా పరివర్తన చూసి గ్రామస్తులు కూడా చాలా ఆశ్చర్యపోయారు. సమయం యొక్క నిజమైన శక్తి కేవలం పనులను సాధించడం మాత్రమే కాదు, సంబంధాలను పెంపొందించటం. అలా చేయడం ద్వారా వరుణ్ అతను తన కుటుంబం మరియు స్నేహితులతో నాణ్యం నాణ్యమైన సమయాన్ని గడిపాడు. వారు గతంలో పంచుకున్న క్షణాలను మె మెచ్చుకుంటూ అతను సమయాన్ని అర్థం చేసుకున్నాడు. గడిపిన ప్రతి సెకను కూడా తనకిష్టమైన వారితో సావాసం చేస్తూ సంవత్సరాలు గడిచిపోయింది. మరియు అతని అద్భుతమైన విజయాల గురించి అతని గ్రామం అతనికి సత్కారం కూడా చెప్పింది. మరియు తన ప్రయాణాన్ని యువతరం పంచుకోవాలి, యువతరం ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని కూడా చెప్పారు. గడిచిన ప్రతి క్షణాన్ని ఆదరించాలని మరియు వారి జీవితాలను సద్వినియోగం చేసుకునే వాళ్ళని కోరాడు. వరుణ్ వేట కథ చాలామందికి బాగా వ్యాపించింది. అసంఖ్య వ్యక్తులకు, అంటే ఏ లక్ష్యం లేని వారికి కూడా స్ఫూర్తిని అనేది ఇచ్చింది. అన్నారు కదండి. ముఖ్యంగా ఈ కథ సమయాన్ని వృధా చేసే వాళ్ళకి, ఎప్పుడు ఏదో ఒకటి కూర్చొని అలా బాతాకాని కొడుతూ కాలాన్ని వృధా చేసే వాళ్ళ కోసమేనండి. కాలం అనేది ఎంతో విలువైనది. ఒక్క క్షణమైనా సరే మనకు కాలం అనేది ముందుకెళ్ళిపోయింది, తిరిగి రాదు. జరిగిన కాలం అనేది తిరిగి రాదు. కాబట్టి ఎవరైనా సరే స్టూడెంట్స్ ముఖ్యంగా చదువు పట్ల బోర్డ్ ఎగ్జా బోర్డ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానీ, ఇంకా మంచిగా ఏదైనా ఒక నీట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, తప్పకుండా ఏంటంటే సమయాన్ని వృధా చేయకుండా శ్రమించండి. మీ లక్ష్యాన్ని చేర్చుకోవాలంటే ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకూడదు. అలాగే సోమరిపోతుగా ఉండటం, ఈ బద్ధకంగా బద్ధకంగా ఉంది పనుకుందామని అనుకుంటే ప్రతిరోజు కూడా పనుకొనే ఉండాలనిపిస్తుంది. ఎవరికైనా పని చేయాలనిపిస్తుంది. అలా కాకుండా మన రోజువారీ కాలాన్ని సద్వినియోగపరుచుకుంటూ మనం కూడా సురుసురుపుగా ఉంటూ యాక్టివ్గా ఉంటూ మన పనులను మనం చేసుకుంటూ మంచి మన గమ్యాన్ని లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే కష్టపడటం, సమయాన్ని అనుకూలంగా మార్చుకోవటం ఎంతో ముఖ్యం. ఇవి ఈ విషయాలు అనేవి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నామండి. ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా, ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.